Hi sir.
Hi.
ఏంటి సార్ ఈ వర్షిని అఘోరి ఏంటి సార్, అసలు ఏం జరుగుతుంది ఈ విషయంలో అసలు? Hi bro.
Hi.
చూసారా బ్రో, Atlee Allu Arjun combo ఒక వీడియో ఒకటి రిలీజ్ అయింది, ఎట్లా ఉంది?
చాలా బాగుంది. అంటే Atlee కాబట్టి మనం ఆ రేంజ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆ, అంటే మేబీ ఇది ఒక త్రీ డి యానిమేషన్ లాగా ఏమో అనుకుంటున్నాను. యా యా త్రీ డి అలా ఏమన్నా అనుకుంటున్నాను. ఓకే, ఇది ఒక సరికొత్త ఎక్స్పెరిమెంట్ Allu Arjun దగ్గర నుండి. ఓకే, అంటే ఆ, తెలుగు ఇండస్ట్రీలో ఒక స్టార్ హీరో రేంజ్ లో ఉండి Allu Arjun ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ చాలా చేశారు. ఆ, వేదం మూవీ లాంటి ఆర్ట్ ఫిలిం చేశారు. సో అంటే ఆ స్టార్ ఇమేజ్ ఉన్న తర్వాత అలాంటి మూవీ చేయడం అనేది నార్మల్ విషయం కాదు. సో ఇప్పుడు కూడా పుష్ప తర్వాత, అంటే పాన్ ఇండియా పాపులారిటీ వచ్చిన తర్వాత కూడా ఆ, ఇప్పుడు ఒక సరికొత్త ఎక్స్పెరిమెంట్ ట్రై చేస్తున్నారు. మేబీ ఇది వర్కౌట్ అవ్వచ్చు అనుకుంటున్నాను, ఎందుకంటే ఆయన స్టోరీ సెలెక్షన్ కూడా చాలా బాగుంటది కాబట్టి మేబీ ఇది వర్కౌట్ అవ్వచ్చు. సో Atlee షారుఖ్ ఖాన్కి మంచి బ్రేక్ ఇచ్చారు, సో Allu Arjun కి ఇవ్వలేరా మేబీ?
అంటే Atlee గారితో Allu Arjun సినిమా ఉంటుందని మీకు ఎప్పుడు ఆ, ముందు నుంచి ఐడియా తెలిసిందా?
నెవర్ ఎక్స్పెక్టెడ్ అసలు Atlee తో Allu Arjun కాంబో అనేది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అది ఒకవేళ ఉంటే ఉండిన ఈ రేంజ్ లో four D X movie super man అంటే అవుట్ ఆఫ్ the box అంత ఎక్స్పెక్ట్ చేశారా? ఆ రేంజ్ విజువల్స్ అట్లాంటివి?
లేదు, అసలు ఎక్స్పెక్ట్ చేయలే. మెయిన్లీ Allu Arjun ఏంటంటే అన్ప్రెడిక్టబుల్ అనమాట. సో వేదం ఎక్స్పెక్ట్ చేయలేదు, పుష్ప కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఆ మూవీస్తో వచ్చి ఇండస్ట్రీలోనే మంచి బ్రేక్ ఇచ్చారు. సో
అంటే ఇప్పుడు మామూలుగా ఆ, ఇప్పుడు వరకు అయితే ప్రజెంట్ జస్ట్ నార్మల్ మూవీస్ అంటే పుష్ప అంటే కొంచెం action movies just India border లో ఉన్నారు. ఒకేసారిగా కొంచెం ఎక్కువ హై వెళ్ళారని చెప్పేసి ఏమైనా అనిపించిందా?
హా, అంటే ఇప్పుడు ఆయనకున్న పాపులారిటీకి హై వెళ్ళొచ్చు. బట్ ఏంటంటే ఈ ఎక్స్పెరిమెంట్స్ లో కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి. మేబీ ఆయన అన్ని చూసుకుని యాక్సెప్ట్ చేసి ఉంటారు కాబట్టి మేబీ అది వర్కౌట్ అవ్వచ్చు.
అంటే ఇప్పుడు ఒక గాసిప్ అయితే నడుస్తుంది, చ- చెన్నై డైరెక్టర్ లో తెలుగు హీరోలకి అంత కరెక్ట్ హిట్స్ ఇవ్వట్లేదు అని చెప్పేసి, ఆ బ్రేక్ ని ఈయన బ్రేక్ చేస్తారంటారు?
ఆ, అలా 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 చెప్పలేమండి.
మహేష్ బాబు రామ్ చరణ్ గారి సినిమాలు కొంచెం డిసప్పాయింట్ చేసినాయి కదా, అటు స్పైడర్ కానీ నిన్న గేమ్ చేంజర్ కానీ. సో ఇప్పుడు Atlee గారితో మళ్ళా వస్తుంది, అది ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందంటారా?
అంటే అవ్వకపోవచ్చు అని చెప్పొచ్చు. అంటే అది మనం ఎక్స్పెక్ట్ చేయలేం. మేబీ ఇది వర్కౌట్ అవ్వచ్చేమో, అది మనం చెప్పలేం. అంటే రెండు సార్లు ఫ్లాప్ అయింది కదా, ఈసారి కూడా ఫ్లాప్ అయిద్దా అనేది మనం అసలు చెప్పలేం.
సో Allu Arjun గారి జడ్జిమెంట్స్ మీద మనకి కొంచెం నమ్మకం ఉందండి.
ఆ డెఫినెట్లీ, ఎందుకంటే ఆయన కెరియర్ ఫిల్మోగ్రఫీ చూసుకుంటే ఎలా ఉంటుందో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఆయన స్టోరీ సెలెక్షన్ కానీ ఆయన చేసిన పాత్రలు కానీ అవి ఎలా ఉంటాయో మనకి తెలిసిందే. సో కాబట్టి డెఫినెట్లీ ఇది కూడా మంచి ఎక్స్పెరిమెంటల్ ప్రాజెక్ట్ అవ్వచ్చు ఇది కూడా.
అటు త్రివిక్రమ్ గారితో మళ్ళా మైథలాజికల్ సైడ్ కూడా వెళ్తున్నారని చెప్పేసి అంటారు. ఒకే టైం ఏంటి అసలు బావి నుంచి ఇంత ఆ,
హా, అంటే ఆయన ట్రై చేస్తున్నారు కొత్త కొత్తగా. అంటే వేదం తర్వాత మళ్ళీ ఆ రేంజ్ లో ట్రై చేయలేదు. సో ఇప్పుడు ట్రై చేస్తున్నారు. సో పుష్ప నుంచి ఓకే, మంచి డెసిషన్ ఏమో. అంటే ఆ సినిమా బాక్స్ ఆఫీస్ కలెక్షన్ బట్టి, ఆడియన్స్ రెస్పాన్స్ బట్టి అది మంచి డెసిషన్ కాదో తెలుసుద్ది.
All the best చెప్తారా?
ఆ, తప్పకుండా.
చెప్పండి.
All the very best Allu Arjun.
Okay bro, thank you.